బాలికపై అత్యాచారయత్నం చేసిన వ్యక్తిపై పోక్సో కింద కేసు నమోదు చేశారు ఖమ్మం జిల్లా పోలీసులు. పెనుబల్లి మండలంలోని ఓ గ్రామంలో బాలికపై అత్యాచార యత్నానికి ప్రయత్నించిన వ్యక్తిపై పోక్సోతో పాటు 354A IPC BNS 78 సెక్షన్ల కింద కేసు నమోదైంది. పెనుబల్లి మండలంలోని ఓ గ్రామంలో బాలికకు చాక్లెట్లు కొనిస్తా అని చెప్పి ఇంట్లోకి తీసుకెళ్లాడు. ఇంటి తలుపులు మూసివేసి ఉండడంతో అనుమానంతో గ్రామస్తులు అక్కడికి వెళ్లారు. తలుపులు పగలగొట్టి చూడగా బాలికపై అత్యాచార యత్నానికి నిందితుడు వెంకటేశ్వరరావు ప్రయత్నిస్తున్నాడు. గ్రామస్తులను చూసి పారిపోతుండగా వెంకటేశ్వరరావుని పట్టుకుని పెనుబల్లి పోలీసులకు అప్పగించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
బాలికపై అత్యాచార యత్నానికి పాల్పడుతున్నటువంటి దుంపా వెంకటేశ్వరరావు అతన్ని పోలీసులకి ఇవ్వడం జరిగింది. నిన్న వివరాల్లోకి వెళ్తే నిన్న ఉదయం సుమారు 9:30 సమయంలో ఇంట్లో ఎవరు లేనిది గ్రహించి అటుగా వెళ్తున్నటువంటి ఒక మైనర్ బాలికని ఒక వ్యక్తి చాక్లెట్లు మరియు పప్పులు ఇస్తానని చెప్పేసి మాయమాటలు చెప్పి మభ్యపెట్టి ఆ అమ్మాయిని ఇంట్లోకి వచ్చిన తర్వాత అత్యాచార యత్నానికి ప్రయత్నిస్తుండగా ఈ లోపు వెంటనే ఉన్న పక్కనే ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది గ్రహించి అతని ఇంట్లోకి వెళ్ళి తలుపులు నెట్టగా అతను అమ్మాయి మీద అత్యాచార యత్నానికి పాల్పడుతుంటే వాళ్ళందరూ గ్రహించి అమ్మాయిని రెస్క్యూ చేయడం జరిగింది. అలాగే ఈ దుంపా వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఆ ఇంట్లోంచి పారిపోతుండగా పక్కనే ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా అతన్ని పట్టుకొని పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేశారు. దీని మీద పోక్సో మరియు 354A IPC ఇప్పుడు BNS 78 section కింద కేసు నమోదు చేయడం జరిగింది. అది దర్యాప్తు చేసిన తర్వాత అతని మీద కఠిన చర్యలు తీసుకుంటాం. పెనుమల్లి మండల పరిధిలోని ఒక గ్రామంలో ఒక మైనర్ బాలికపై అత్యాచార యత్నానికి పాల్పడుతున్నటువంటి దుంపా వెంకటేశ్వరరావు అనే అతన్ని పోలీసులకి ఇవ్వడం జరిగింది. నిన్న వివరాల్లోకి వెళ్తే నిన్న ఉదయం సుమారు 9:30 సమయంలో ఇంట్లో ఎవరు లేనిది గ్రహించి అటుగా వెళ్తున్నటువంటి ఒక మైనర్ బాలికని ఒక వ్యక్తి చాక్లెట్లు మరియు పప్పులు ఇస్తానని చెప్పేసి మాయమాటలు చెప్పి మభ్యపెట్టి ఆ అమ్మాయిని ఇంట్లోకి వచ్చిన తర్వాత అత్యాచార యత్నానికి ప్రయత్నిస్తుండగా ఈ లోపు వెంటనే ఉన్న పక్కనే ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది గ్రహించి అతని ఇంట్లోకి వెళ్ళి తలుపులు నెట్టగా అతను అమ్మాయి మీద